నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే బకైతి అనే ఒక వెబ్ సిరీస్కి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చాను. చిన్న క్వశ్చన్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెసెంట్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో భయ్ ఇక్కడ వెబ్ సిరీస్ చూసుకుంటే మాత్రమే టోటల్గా సెవెన్ ఎపిసోడ్స్ ఉంటాయి. డ్యూరేషన్ చూసుకుంటే అర్ధ గంట లోపు డ్యూరేషన్ ఉంటుంది. సేమ్ బై సింపుల్ చెప్పుకోవాలంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉన్న ఒక తండ్రి వాళ్ళ పిల్లల కోసము ఎట్లా ఏమంటారు రూపాయి రూపాయి జమ చేసి ఎట్లా కష్టపడతాడో అతని స్ట్రగుల్స్, దానివల్ల వాళ్ళ ఇంట్లో వచ్చే కొన్ని కష్టాలు, వాళ్ళ తండ్రి గురించి వాళ్ళ తమ్ముడు గురించి ఇబ్బందులు, ఎట్లా ఒత్తిడికి ఇబ్బంది పడుతుండే పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తాడో అనే దాని మీద చూపించారు. లైక్ ఒక ఒక మనిషి లైఫ్లో ఒక మూడు నెలల గ్యాప్లో జరిగే ఇన్సిడెన్సెస్ బేస్ చేసుకొని ఈ సిరీస్ అయితే చేసిరన్నమాట. అండ్ ఆల్సో కిరాకిద్దామంటారు, వాళ్ళ తండ్రికి కూడా నచ్చదు. అక్కడ నుంచి కథ కూడా స్టార్ట్ అవుతుంది. కిరాయికి ఇచ్చిన కిరాయికి ఒక పర్సన్ వస్తాడు, అతనికి కూడా సపరేట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అతని ప్రాబ్లమ్స్కి వీళ్ళ ప్రాబ్లమ్స్కి ఏమైనా క్లాష్ అయిందా ఏంది అనే దాని మీద సిరీస్ బాగుంటుంది. మస్ట్ వాచ్ అంటాను. అక్కడక్కడ కొన్ని ఆక్వర్డ్ సీన్స్ ఉంటాయి. ఆ సీన్స్ పక్కకు పెడితే నాకైతే మాత్రమే ఎక్కడ కూడా వల్గారిటీ కానీ న్యూడిటీ కానీ ఏం లేదు. యా మజాకులు అవి ఉంటాయి. సో ఇంతకుముందు చెప్పినట్టు ఆక్వర్డ్ సీన్స్ ఉన్నాయి. ఫ్యామిలీతో చూడొచ్చు. కొన్ని డైలాగ్స్ మిస్ చేసుకుంటే స్కిప్ చేసుకుంటే మాత్రమే ఫ్యామిలీతో చూడొచ్చు. ఒక ఫ్యామిలీ ఎలా కష్టపడుతుంది అనే బేసిస్ మీద చాలా బాగా చూపించారు అన్నమాట. ఇది జీ ఫైవ్ ఓటీటీ ప్లాట్ఫామ్లో అవైలబుల్ ఉంది. వాచ్ చేయమనేసి అయితే నేను ఒక రికమెండేషన్ అయితే చేస్తాను. కమింగ్ టు సిరీస్కి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే అది two point seven five out of five ratings ఇస్తున్నాను. ఎందుకన్నా అంత తక్కువ రేటింగ్స్ ఎందుకు ఇచ్చినావు అంటే కారణాలు ఏంటంటే భయ్ ఆ సిరీస్ ప్రిడిక్టబుల్ బై గింతే కదా అన్నట్టు చూపిస్తారన్నమాట. కానీ దీంట్లో పాజిటివ్ కూడా ఉంది. పాజిటివ్ ఏంటంటే ఈ మిడిల్ క్లాస్ లైఫ్లో మనం ఇన్వాల్వ్ అయిపోతాం అనమాట. సో అది ఎట్లుంటుంది కదా లైక్ చూపిస్తారన్నమాట. ఒక కష్టాలు ఎట్లుంటుంది అనే దాని మీద కూడా బాగా అనిపించింది. నా ఒపీనియన్లో మాత్రమే చూడదగ్గ సిరీస్ అనేసి అయితే మీకు ఒక రికమెండేషన్ అయితే చేస్తున్నాం మేడం. సో ఇది నా ఒపీనియన్, నా రివ్యూ. నచ్చి మంచి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.